నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ వాగ్దేవ్యై నమః. మనకి ఖగోళ శాస్త్రంలో దృక్పంచాంగంలో మనకి ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ రాశి నుంచి ఆ రాశికి ప్రతి రెండున్నర రోజులకి కొన్ని రాశులైతే, ప్రతి నెలలకు నలభై ఐదు రోజులకు ఇలా వాటి యొక్క గమనాన్ని బట్టి ప్రతి నిమిషము మారుతూనే ఉంటాయి. గ్రహము అంటేనే చరించేది అని అర్థం అన్నమాట. అయితే ఇప్పుడు మనకి చాలా అరుదుగా సంభవించే చంద్రమంగళ యోగము గురించి ప్రస్తావించబోతున్నాము. అయితే ఈ గ్రహణాల అంటే ఈ గ్రహాల యొక్క పరిభ్రమణము, గమనము మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి సమయంలోనూ ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రతి గ్రహం మారే సమయంలో కొన్ని కొన్ని గ్రహాల కలయిక, ఒక్కొక్కసారి రెండు గ్రహాలు కలుస్తుంటాయి, ఒక్కొక్కసారి నాలుగు, ఐదు, ఆరు ఇట్లాగా వాటి యొక్క పరిభ్రమణం జరుగుతున్న సమయంలో మనకి రేపు ఫిబ్రవరి మధ్యలో అంటే ఇరవై ఐదు ఆ తారీఖులో మొత్తం ఏడు గ్రహాలు కలిసి ఒకే కక్షలో ఉండబోతున్నాయన్నమాట. అంటే ఇట్లాంటి వింతలు మన ఖగోళంలో ప్రతి నిమిషము జరుగుతూ ఉంటాయి. కొన్ని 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 సంవత్సరాలకి అరుదుగా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా అరుదుగా జరిగినదే ఈ చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం వల్ల ఈ రాశులు మారడం వల్ల ఆ రాశి యొక్క గుర్తులకి రకరకాల ఫలితాలు వస్తుంటాయి. ఆ గుర్తుల్ని మనం అనుసంధానం చేసుకుంటూ ఏ రాశిలో ఏ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తున్నాయి, అవి ఏ సమయంలో చేస్తున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో మనకి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు మాస శివరాత్రికి అంటే ఇలా ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉండడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ప్రతి ఒక్క రాశి వారికి కలగబోతున్నాయి. అయితే ఈ క్రమంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి సందర్భంగా మకర రాశిలో కుజుడు చంద్రుడితో కలయిక అవ్వడం వల్ల చంద్రమంగళ యోగం అనేది సంభవించబోతోంది. అయితే మనకి ప్రతి ఏడాదిలోనూ ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షం చతుర్దశి రోజున మనకి మహాశివరాత్రి వస్తుందన్నమాట. అయితే ఈ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు ఏర్పడబోతోంది. ఈ మహాశివరాత్రిని మనం చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి అయితే మహాశివరాత్రి సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. అయితే ఈ క్రమంలో శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభరాశి నుంచి ఆ శనిదేవుడు, శుక్రుడు, సూర్యుడు అరుదుగా కలయిక జరగబోతోంది. దీన్ని త్రిగ్రాహి కలయిక అంటారు. మూడు గ్రహాల యొక్క సంయోగము, కలయిక అన్నమాట. ఇది చాలా అరుదుగా మన ఖగోళ శాస్త్రంలో జరగబోతోంది. అయితే ఇది ఇలా జరగడం వల్ల మనకి ఏమి ఏర్పడబోతోంది, ఏ ఏ రాశులు ఎలాగా మనకి ఎఫెక్ట్ అవ్వబోతున్నాయి అనే అంశాలని చూద్దాము. అయితే ఈ కలయిక మూడు వందల సంవత్సరాల క్రితం ఒకసారి జరిగింది, మళ్ళా తిరిగి ఈ సంవత్సరంలో జరగబోతుందన్నమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం అంటే ఏమిటి? అందరికీ అను అంటే సంశయం రావచ్చు, చంద్రమంగళ యోగం అంటే ఏంటి, అది కూడా ఒక యోగమేనా అంటే, ప్రతిసారి మనకి కొన్ని కొన్ని యోగాలు, కొన్ని కొన్ని రాజయోగాలు, కొన్ని కొన్ని మహారాజయోగాలు కూడా ఈ గ్రహాల మార్పు వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ప్రస్తావించుకోబోయే అంశము చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రుడు మంగళుడు కలిసి ఒకే రాశిలో ఉంటూ పరస్పర దృష్టి అంటే ఇద్దరు ఇలా ఎదురు బదురు చూసుకునే దృష్టి కల కలవడం అనేది చాలా అపురూపమైన సంయోగము. ఆ సంయోగమే మనకి ఇప్పుడు కలగబోతోందనమాట. అయితే దీనివల్ల మనకి ఏమిటి జరుగుతోంది? ఈ రెండు గ్రహాలు ఎదురెదురుగా చక్కగా చూసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి, దానితో పాటు ఆత్మవిశ్వాసము, సాహసము, తర్వాత శరీరమైన శరీరంలో బలము అంటే ఆరోగ్యపరంగాను ఇలాగా అన్ని విశేషమైన ఫలితాలు మనకి ఈ రెండు గ్రహాలు ఇవ్వబోతున్నాయి. అయితే ఇది ఆ ఇది గోచార రీత్యా, దృక్పంచాంగం రీత్యా, ఖగోళ శాస్త్ర రీత్యా జరగబోయే ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి. ఇదేంటి అయితే వ్యక్తిగతంగా మరి మాకెలా తెలుస్తుంది అనేటట్టుగా చూసినట్టయితే కనుక ఈ వ్యక్తిగత సమగ్రమైన జాతక పరిశీలన చేయించుకుంటే ఈ రెండు గ్రహాలు అంటే ప్రతి జాతక చక్రంలోనూ మనకి పన్నెండు భావాలు ఉంటాయి. పన్నెండు భావాలు అంటే లగ్నం నుంచి పన్నెండు స్థానాలు అన్నమాట. స్థానాలనే మనం భావాలు అంటాము. ఈ స్థానాలలో ఈ ఇద్దరి కలయిక ఏ స్థానంలో కలగబోతోంది? మొదటి స్థానం మనము లగ్నం అని చెప్పుకుంటాం, తను భావము అంటే తన యొక్క భావము, రెండో భావము, మూడో భావము, ఇలా ఒక్కొక్క భావానికి ఒక్కొక్కళ్ళు. నాలుగో భావమేమో మాతృభావము, మూడో భావము భ్రాతృ అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ, ఇలాగా ఏడో భాగము కళత్రము అంటే భార్య కానీ భర్త కానీ, ఇలా లాభాలు, కర్మ, ఇలాగ ప్రతి ఒక్కటి అంశాలుగా ఉండబోతున్నాయి. అయితే ఈ వీరిద్దరి కలయిక మీ యొక్క జాతకంలో ఎక్కడ కలుస్తోంది, ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది మీరు వ్యక్తిగతంగా తెలుసుకున్నట్టయితే కనుక మీకు తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు ఈ చంద్రమంగళ యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి సమగ్రంగా ఎలా ఉండబోతోంది అంటే ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఈ జాతకాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా చంద్రమంగళుడు కలిసి ఉండడం వల్ల మనకి స్పష్టమైన ఆలోచనలు, ధైర్యము, బలము, ఆరోగ్యము, తరువాత ఇట్లాంటి ఆత్మవిశ్వాసము, ఆకస్మిక ధనప్రాప్తి, ఆ యోచనా శక్తి, ధారణ శక్తి, ఇట్లా ఒకటేంటి అన్ని శుభ ఫలితాలను వీరిద్దరూ ఇవ్వబోతున్నారు. అయితే ముందుగా మనము మేషరాశి వారిలో కనుక చూసినట్టయితే ఈ ఒక్కొక్క రాశిలో అన్ని రంగాల వాళ్ళు ఉంటారు కదా. విద్యార్థులు, రాజకీయ నాయకులు, చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళు, వ్యాపారులు, వ్యవసాయదారులు, ఇలా ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి ఆ రంగంలో అప్పటికప్పుడు నేను మీకు రెమెడీలు చెప్పేస్తాను. ఉదాహరణకు విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులకు ఈ చంద్రమంగళ యోగం ఎలా కలిసి వస్తుంది, అప్పటికప్పుడు రెమెడీస్ ఏం చేసుకోవాలి అనే అంశాన్ని చాలా విపులీకరంగా స్పష్టంగా నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ముందుగా మేషరాశిలో ఉన్న వారికి చంద్రుడు ఈ మంగళుడు మీ రాశిలోనే ఉన్నాడనమాట. దానివల్ల ఈ యోగం వల్ల మీకు శక్తి, ధనప్రాప్తి, దానితో పాటుగా మీరు ఏ పని తలపెట్టినా విజయాలను సాధిస్తారనమాట. అయితే ఉద్యోగస్తులకు కనుక చూసుకున్నట్టయితే ఆ ఉన్నతాధికారుల మద్దతు, తరువాత పదోన్నతులు కలిసి వస్తాయి. ఈ చంద్రమంగళ యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఒక్కొక్క రంగం వారికి అప్పటికప్పుడు చెప్పి దాంతో పాటుగా రెమెడీస్ కూడా చెప్తున్నాను, జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. ముందుగా మేషరాశి వారికి చంద్రమంగళ యోగం యొక్క ప్రభావం ఎలా ఉండబోతోంది, దానిలో భాగంగా ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందంటే పదోన్నతి కలుగుతుంది, లేదా కొంతమందికి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. దాన్ని మీరు అందుకునే ప్రయత్నం చేయండి. తర్వాత నాయకత్వ లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీస్ మీలో మెరుగ్గా ఉంటాయి. సహచరులతో అపోహలు అంటే మానుకోండి, అంటే అనవసరమైన విషయాలను ప్రస్తావించడము మీ యొక్క సహోద్యోగులతో మీ యొక్క పనే చూసుకోండి తప్ప అనవసరమైన విషయాలు వారితో ప్రస్తావించడం అనేది మీరు తగ్గించుకోవాలి. తర్వాత అధికార స్థాయిలో ఉన్న వారితో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. దానితో పాటుగా ఏవైనా బాధ్యతలు తీసుకోవాలి అని వారు కనుక మీకు చెప్పినట్టయితే వెంటనే తీసుకుంటాను అని చెప్పండి తప్ప మీరు వద్దు అని చెప్పకండి. ఎందువల్ల అంటే ఈ రాశిలో మీకు విశేషమైన లాభాలు కల్పించే యోగం కనబడుతోంది కాబట్టి ఏ ఒక్క చిన్న అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. కొంతమందికి విదేశాలు వెళ్ళే అవకాశం కనబడుతోంది, ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము అధికమైన ఆత్మవిశ్వాసంతో కాన్ఫిడెన్స్ లూజ్ అస్సలు అవ్వద్దు. విపరీతమైన కాన్ఫిడెన్స్తో మరింత ముందుకు వెళ్ళండి తప్ప నిరాశ పడే అవకాశం మీరు చెయ్యకండి. దీనితో పాటుగా మీకు గతంలో నేను చాలా గ్రేట్ అని యాటిట్యూడు, ఈగోలు అలాంటివి ఉండవచ్చు. బాస్ నన్ను ప్రతిసారి మెచ్చుకుంటున్నారు అనే ఇలాంటి గర్వం కనుక ఈ మీ రాశిలో ఉన్న ఉద్యోగస్తులకు వచ్చి ఉంటే కనుక ఇది నేను చెప్పిన అంశం కాదు, మన panchngam లో చెప్పిన అంశం, జ్యోతిష్య పండితులు చెప్పిన అంశం కాబట్టి మీరు గర్వాన్ని తగ్గించుకోవాల్సిందిగా ఇక్కడ ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది. తదుపరి వ్యాపారస్తులకు చూసినట్టయితే కనుక పెట్టుబడులకు ఇది చాలా అనుకూలమైన సమయము. భాగస్వామ్య వ్యాపారాలు మీరు చేయాలని అనుకుంటే కనుక తగు జాగ్రత్తలు తీసుకుని కనుక మీరు చేసినట్టయితే మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్త ప్రాజెక్టులు ఏమైనా చేయాలని అనుకుంటే కూడా ఈ సమయంలో ఈ చంద్రమంగళ యోగంలో మీరు నిరభ్యంతరంగా దాన్ని ప్రారంభించవచ్చు. కానీ పూర్తి చెయ్యాలి అనే పట్టుదల ఉంటేనే తప్ప మీరు దాన్ని ప్రారంభించే ప్రయత్నం పెట్టుకోకండి. మధ్యలో చేసేసి మధ్యలో ఆపేస్తాను అనుకుంటే కనుక మొదటికే మోసం వస్తుంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత రియల్ ఎస్టేటు కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్షన్ విభాగంలో పనిచేసే వాళ్ళకి చాలా లాభదాయకంగా ఉండబోతోంది. మీకు చెప్పదగిన సలహా ఏంటంటే పెట్టుబడులు పెట్టే ముందు మీరు నిపుణుల యొక్క పరిశీలన తప్పనిసరిగా తీసుకోండి. తదుపరి విద్యార్థుల కనుక చూసినట్టయితే పోటీ పరీక్షలకు ఎవరైనా సిద్ధమవుతున్నట్టయితే కనుక ఈ యోగము మీకు చాలా మంచి లాభదాయకం కాబట్టి ఇంకా పరిశీలనలో కానీ ఆలోచనలో కానీ ఉంటే కనుక వెంటనే ఆ ప్రయత్నం చేయండి, మీరు సక్సెస్ అవుతారు. దీంతో పాటుగా సైన్సు, ఇంజనీరింగు, మేనేజ్మెంట్ రంగాల్లో ఉండే విద్యార్థులకు మంచి మంచి గొప్ప అవకాశాలు, మీరు ఊహించని అవకాశాలు ఈ చంద్ర మంగళ యోగంలో మీకు కలగబోతున్నాయి. తర్వాత ఏ పని చేసినా మీరు గైడెన్స్ తీసుకుని కనుక చేస్తే మంచి ప్రయోజనాలు కలిగే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన సలహా, గణపతిని మీరు ఆలయ దర్శనంతో కానీ లేదా అంటే మీ ఇంట్లోనైనా సరే గణపతిని తప్పనిసరిగా పూజ చేసుకుని గరికమాల వేసుకున్నట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందొచ్చు. తదుపరి వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే రైతులకు ఇది చాలా చక్కని సీజను, లాభాలు వచ్చే సీజను. మీరు ఏ పంట వేసుకోవాలన్నా నిరభ్యంతరంగా ఈ చంద్రమంగళ యోగంలో వేసుకోవచ్చు. అయితే మీకు అధిక ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని మీరు ఇంకొక పెట్టుబడుల రూపంలో కానీ లేదా ఇంకొక పంటల రూపంలో కానీ మళ్ళా మీరు పెట్టుకున్నట్టయితే కనుక డబల్ లాభాలు వచ్చే అవకాశము ఈ చంద్రమంగళ యోగంలో కలగబోతోంది. తర్వాత మూడొక విషయం ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి మీరు కనుక ఏ వ్యవసాయం పనులు కానీ లేదా కొత్త కొత్త పంటలు వేయడం కానీ చేసినట్టయితే విశేషమైన లాభము ఈ సమయంలో మీకు కలగబోతోంది. మీకు చెప్పదగిన అంటే రైతులకు వ్యవసాయదారులకు చెప్పదగిన సలహా ఏంటంటే ప్రతి శనివారము నల్ల ఉలవలు అనేవి మార్కెట్లో దొరుకుతాయి. వాటిని మీరు మీ యథాశక్తి దానంగా ఇచ్చేస్తూ ఉండండి. ఇది ప్రతి శనివారము, ఎన్ని శనివారాలు అనే లెక్క లేదు, మీరు ప్రతి శనివారము ఇవ్వడము అనేది పెట్టుకోండి. అంటే ఈ చంద్రమంగళ యోగం ఉన్నంత వరకు మీరు ప్రతి శనివారము నల్ల ఉలవలు దానంగా ఇచ్చుకోవాలి. తదుపరి IT రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. స్టార్టప్ కంపెనీలు ప్రారంభించాలి అని ఎవరైతే అనుకుంటారో వారికి ఇది చాలా చక్కని సమయం అన్నమాట. మీరు వెంటనే తక్షణమే స్టార్టప్ కంపెనీలు స్టార్ట్ చేసేసుకోండి. ఉజ్వలంగా మీ కంపెనీలు రైజింగ్లోకి వెళ్ళే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ప్రాజెక్ట్ లీడర్స్ ఉంటారు కదా, వారికి కూడా చాలా చక్కని పేరు వస్తుంది. ఇంకా ఎవరైనా ప్రాజెక్ట్ లీడర్గా ఎదగాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా చక్కని సమయము. ఆ ప్రయత్నాలు చేసుకోండి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే శివాష్టకం పఠించండి, విశేషమైన ఫలితాలు మీకు వస్తాయన్నమాట. అది ఒక సోమవారం అనే కాదు, వీలున్నప్పుడల్లా తప్పనిసరిగా శివాష్టకాన్ని పఠించుకోండి. తదుపరి కుటుంబపరంగా చూసినట్టయితే కుటుంబంలో సంతోషకరమైన మార్పులు కలగడము, స్థానచలనాలు కలగడము, కొంతమంది సొంతిళ్ళు కట్టుకుని అక్కడికి వెళ్ళిపోవడము లేదా కొనుక్కుని మారే అవకాశము, దీనితో పాటుగా పెన్ పెండింగ్లో ఉన్న పనులు కానీ కోర్టు వ్యవహారాలు కానీ ఇలా ఏదైతే మిమ్మల్ని గతంలో బాధించి ఉండి దానివల్ల మీరు ఫెడప్ అయిపోయి కానీ లేదా నిరాశ చెందినట్టయితే కనుక ఈ చంద్రమంగళ సంయోగం వల్ల ఈ యోగంలో మీకు అన్ని లాభాలు తెచ్చిపెట్టే అవకాశమే కనపడుతోంది. లేదు కొంతమందికి ఇప్పుడు ప్రారంభించాలి అని అనుకుంటే కనుక ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నుంచి నిరభ్యంతరంగా మీరు ఏ పనినైనా మొదలు పెట్టుకోవచ్చు. అది ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనాలు కొనుక్కోవడం కానీ, లేదు అంటే కనుక ఆగిపోయిన పెండింగ్లు మేము గబగబా పూర్తి చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయం చాలా చక్కని సమయము. వివాహం కోసం, సంతానం కోసం, ఆరోగ్యం కోసం మీరు ఏ పని తలపెట్టాలన్నా ఈ చంద్రమంగళ యోగం మీకు కలిసి వస్తుంది. మీకు చెప్పదగిన సూచన దీంతో పాటు ఇంకొక విషయం, ఎవరైనా గతంలో కొత్త ఇల్లు కొనుక్కోవాలని కానీ కట్టడానికి కానీ మీరు ప్రయత్నాలు చేసి ఆగిపోయి ఉన్నవారు ఉంటే కనుక ఇప్పుడు ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా వెంటనే స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీకు ఆ యోగము ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కలగబోతుందన్నమాట. దీంతో పాటు మీకు చెప్పదగిన సలహా ఏంటంటే శనివారం నాడు సకుటుంబంగా నవగ్రహ ఆలయంలో శనేశ్వరుడికి పూజ చేసుకోండి. మంగళుడికి వీలైనన్ని దానాలు ఇచ్చినట్టయితే కనుక ఇంకా విశేషమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కొంతమంది అంటే మీ జాతకంలో చంద్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నట్టయితే కనుక ఇంకా మరిన్ని ఫలితాలు వస్తాయి. దీనితో పాటు మరొక విశేషం ఏంటంటే చంద్రుడికి మంగళుడికి ఇద్దరికీ మీరు దానాలు ఇచ్చుకున్నట్టయితే కనుక మరిన్ని సానుకూలమైన ఫలితాలు ఇస్తాడు. తదుపరి ఆరోగ్య విషయం చూసినట్టయితే మానసిక ఉల్లాసం పెరుగుతుంది. గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే కూడా అవి తీరిపోయి చక్కని ఆరోగ్యం చంద్ర భగవానుడు మీకు ఇవ్వబోతున్నాడు. దీనితో పాటు కుజుడు ఏమి ఇస్తున్నాడయ్యా అంటే కనుక రక్తపోటు, తలనొప్పులు ఇలాంటివి గతంలో మీరు బాధపడి ఉంటే అవి పూర్తిగా తీరిపోయి ఆరోగ్యాన్ని మీ సొంతం చేస్తాడు. దీంతో పాటు మీరు చేయవలసిన పని ఏంటంటే నిద్రకు తగినంత సమయాన్ని కేటాయించండి. ఎవరు ఎన్ని అనుగ్రహించినా మీరు చేయవలసిన పని చేయలేకపోతే ఆ అనుగ్రహము ఏ ఎవరు పొందాలి? కాబట్టి మీరు ఆహారం పట్ల లే మీ యొక్క నిద్రకు సమయాన్ని కేటాయించి దాన్ని కనుక సక్రమంగా వినియోగించుకుంటే కనుక ఈ గ్రహాలు ఇచ్చే అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందుతారు. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే హనుమంతుడి ఆలయానికి వెళ్ళి స్వామివారికి ఐదు ప్రదక్షిణలు తప్పనిసరిగా చేసుకోండి. దీనితో వచ్చే లాభం ఏంటంటే ఆరోగ్యము, భయం పోతుంది. మీకు ఎవరైనా ఏదైనా ప్రయోగ దోషాలు కానీ నరదృష్టి కానీ ఉన్నట్టయితే కనుక అవన్నీ తొలగిపోయి మరింత ఉత్సాహంగా ఉండే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. అయితే కళలు, రాజకీయ రంగము, చిత్ర పరిశ్రమ ఇలా మిగతా రంగాల్లో ఉన్నవారికి, సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారికి విశేషమైన విజయాలు సాధించే అవకాశము, పదవులు రావడము, ఆకస్మిక ధనప్రాప్తి, కొంతమందికి మంచి మంచి అవకాశాలు రావడము, మరి కొంతమంది రాజకీయ నాయకులకు పేరు విశేషంగా పెరుగుతుందన్నమాట. మీరు గతంలో చేసిన పనులకు కావచ్చు, లేదా మీ యొక్క రాజకీయ లక్షణాలకు కావచ్చు, లేదు అంటే కనుక నాయకత్వంగా మీ లీడర్షిప్ క్వాలిటీసు ప్రజలలో మహోన్నతంగా గోచరించవచ్చు. ఇలాంటి పనుల వల్ల మీకు గౌరవ ప్రతిష్టలతో పాటు ఆదాయం పెరగడము, కీలకమైన పదవుల్లోకి వెళ్ళడము, ఇలాంటివన్నీ ఈ చంద్రమంగళ యోగంలో మీకు లభించబోతున్నాయి. అయితే ప్రజాదరణ విపరీతంగా పెరుగుతుంది. గతంలో మీ మీద ఎవరైనా సరే విమర్శలు చేసి ఉంటే కనుక వారు సారీ చెప్పి అరే తప్పుగా అనుకున్నామే అన్న అంటే ఎలా అంటే రిగ్రెట్ ఫీల్ అవుతారనమాట. కొంతమంది ప్రత్యేకంగా ధైర్యంగా వచ్చి సారీ అండి, మిమ్మల్ని మేము తప్పుగా అనుకున్నాము అని చెప్పి మీ మీద మరింత గౌరవం పెరిగే అవకాశము రాజకీయ నాయకులకు, సినీ వర్గం వారికి కూడా ఇందులో ఉండబోతోంది. అయితే మీకు చెప్పదగిన ప్రత్యేకమైన సలహా, గురువారం రోజు గురు సంబంధిత ఆలయాలను తప్పనిసరిగా సందర్శించండి. గురువుకు సంబంధించిన ఆ మంత్రాలు కానీ లేదా దానాలు కానీ చేసుకున్నట్టయితే ఈ కుజ మంగళ యోగం చంద్రమంగళ రిపీట్ ఈ చంద్రమంగళ యోగము మీకు అత్యంత సానుకూలంగాను లాభదాయకంగాను ఉంటుందన్నమాట. అయితే సమగ్ర విశ్లేషణ చెప్తాను. అంటే ఓవరాల్గా ఈ రాశిలో ఉండే అన్ని వర్గాల వాళ్ళకి కూడా ఉత్తమ ఫలితాలు ఎవరికి వస్తున్నాయి అంటే కనుక ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు, వ్యవసాయదారులకు, ఈ నాలుగు రంగాల వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు వీళ్ళిద్దరూ. అయితే ఆ జాగ్రత్తలు ఎవరు తీసుకోవాలి అంటే కనుక ఆరోగ్యం కోసం జాగ్రత్తలు తీసుకోవాలి, కుటుంబంలో ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ముఖ్యమైన పరిహారాలు ఓవరాల్గా మాకు ఏవి తెలియవండి, పేరు తప్ప నక్షత్రాలు ఈ రాసులు తెలియవండి అని అనుకున్న వాళ్ళు ఏం చెయ్యాలి అంటే కనుక ప్రతి మంగళవారము హనుమాన్ చాలీసా ఒక్కసారైనా చదవండి, వినండి. రెండో పరిహారము శివలింగానికి అభిషేకం చేయండి, శివాలయానికి దర్శనం చేసుకోండి. మూడో పరిహారము ప్రతి శనివారము నల్ల ఉలవలను తప్పనిసరిగా మీ యొక్క యథాశక్తికి కేజీంపావు కావచ్చు, రెండు కేజీలు కావచ్చు, మీ శక్తిని బట్టి దానం తప్పనిసరిగా ఇవ్వవలెను. ఇవి ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన చంద్రమంగళ యోగము, దానితో పాటుగా గోచార రీత్యా ఫలితాలు, పరిహారం. ఈ మేషరాశిలోనే ఈ ఫైవ్ పాయింట్స్ కూడా యాడ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అయితే ఈ రాశిలో ఉండేవారికి ముఖ్యమైన సూచనలు ఏంటి అంటే కనుక వివాదాల్లో తలదూర్చకండి, అది మీకు మళ్ళా తలకు చుట్టుకుంటుంది. రెండోది ఆరోగ్యము, నిద్ర మీద శ్రద్ధ పెట్టండి. మూడో పాయింట్, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకసారి యోచన చేసుకోండి, ఆచితూచి వ్యవహారం చేసుకోండి. నాలుగో పాయింట్, కుటుంబ పెద్దల యొక్క అభిప్రాయాలకు విలువ ఇవ్వండి, లేదు అంటే కనుక సమస్యల్లో పడే అవకాశం ఉంది. ఐదో పాయింట్, నవగ్రహ శాంతి పూజ చేసుకోండి, లేదా అంటే హనుమంతుడికి ఆకుపూజ కానీ వడమాల కానీ తప్పనిసరిగా చేసుకోండి. ఈ సూచనలు ఈ రాశిలో ఉండేవారు తప్పనిసరిగా పాటించుకోండి. నమస్తే.